దేవీ నవరాత్రుల్లో భాగంగా ఏడవ రూపము కాళరాత్రి. ఏకవేణీ జపాకర్ణ పూరనగ్నాకరాస్థిత లంబోష్టి కన్నికా కర్ణి తైలాభ్యక్త శరీరిణి వామపాదోల్లసల్లోహ లతాకంటకభూషణ వర్ధనామోధ్వజా కృష్ణ కాళరాత్రి భయంకరీ. నల్లటి శరీరంతో చల్లా చెదురుగాయున్న శిరోజాలతో కనిపిస్తుంది. గాడిదను వాహనంగా చేసుకుని ఉంటుంది. గుడివైపున ఉండే ఒక చేతితో భక్తులకు వరాలు అనుగ్రహిస్తూ మరొక కుడి చేయి అభయముద్రతో ఉంటుంది. ఎడమవైపు ఒక చేతితో ఇనుపముళ్ళ ఆయుధము, మరొక చేతిలో ఖడ్గము ఉంటాయి. ఇలా భీకరంగా కనిపించే తల్లి మాత్రము భక్తులకు శుభాలను కలుగజేస్తూ ఉంటుంది. అందుకే ఈమెను శుభంకరి అంటారు. ఈ తల్లి ఉపాసన వల్ల అగ్ని భయం కానీ, జలభయం కానీ, జంతు భయం కానీ, శత్రుభయాలు కానీ ఉండవు. ఈ తల్లికి ఈ రోజు పెట్టవలసిన నైవేద్యము పలు రకాల కూరగాయలతో శాకాన్నము.